నమస్తే అండి. ఎక్కువసేపు జర్నీ చేసే వాళ్ళు అంటే కార్ డ్రైవింగ్ కానివ్వండి, లేదంటే వాళ్ళ వృత్తి పరంగా లేదంటే వాళ్ళ పర్సనల్ పరంగా ఎక్కువ దూరాలు ప్రయాణం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నడుము నొప్పి కానీ మెడ నొప్పి రాకుండా ఎలా జాగ్రత్తలు పడాలి, ఎలా ప్రివెంట్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. సో జనరల్ గా నడుము నొప్పి మెడ నొప్పి అనేది చాలా కామన్ గా ఈ మధ్యకాలంలో అందరికీ వస్తూనే ఉంటుంది. సో మీరు ఈ జర్నీస్ ఎక్కువ చేయడం వల్ల కానివ్వండి, దీనివల్ల పోస్చర్ అనేది మారిపోతూ ఉంటుందండి. సో ఆ పోస్చర్ ని కరెక్ట్ చేసుకోవడానికి మీరు కూర్చునే సీట్ ఏదైతే ఉందో అది మీకు కంఫర్టబుల్ గా ఉండాలి. సో అది మీరు బ్యాక్ సపోర్ట్ తీసుకుంటూ 90 degrees లో కూర్చోవడానికి ప్రయత్నించండి. సో అది లేదు అంటే వెనకాల ఏదైనా అడ్జస్టబుల్ పిల్లో కానివ్వండి, నెక్కి సపోర్ట్ ఉండేలాగా ఒక పిల్లో తీసుకోవడం, వాటితో పాటు కాలు కూడా మూవ్మెంట్ అనేది ఫ్రీగా రెస్ట్రిక్షన్ అంటే మరి గ్యాప్ తక్కువ ఉండకుండా కొద్ది ఫ్రీగా మూవ్మెంట్ ఉండేలాగా మీరు చూసుకోవాలి. దాంతో పాటు మీరు ఒకవేళ లాంగ్ జర్నీ వెళ్తున్నారు అంటే ఆ జర్నీలో బ్రేక్స్ అనేవి తీసుకుంటూ ఉండాలండి. అంటే కంటిన్యూగా కొన్ని కిలోమీటర్స్ ప్రయాణం చేయకుండా కొన్ని కిలోమీటర్స్ అయిన తర్వాత ఆపి బండి ఆపి బయటకు వచ్చి కొంచెం అటు ఇటు తిరగడం కానివ్వండి, ఒక బేసిక్ స్ట్రెచింగ్స్ కానివ్వండి, అలా చేసుకుంటూ ఈ ఒక మళ్ళీ మీ జర్నీ అనేది కంటిన్యూ చేయడం, ఫ్రీక్వెంట్ గా వాటర్ తీసుకుంటూ డిహైడ్రేట్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకుంటూ మీ యొక్క జర్నీ కంటిన్యూ చేస్తే మాక్సిమం ఈ యొక్క ఇబ్బంది రాకుండా ఉంటుందండి. అలానే కాకుండా మీరు జర్నీ అనేది కంటిన్యూగా రోజు చేయకుండా ఇంటర్వెల్స్ పెట్టుకోవాలండి. ఒక వారంలో 1 or 2 times అంటే ఓకే, కానీ రోజు ఎక్కువ జర్నీ చేస్తే ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ లో అయినా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు అది దృష్టిలో పెట్టుకోండి. Thank you.